Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరిలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై అక్రమ అరెస్టుపై వైఎస్ఆర్సీపీ వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డితో కలిసి వైసీపీ నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ మరియు ఎమ్మెల్సీ పర్వతారెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన అబద్ధపు స్టేట్మెంట్స్ ఆధారంగా మైనింగ్ విషయంలో పోలీసులు గోవర్ధన్ రెడ్డిపై అక్రమ కేసు నమోదు చేశారని అన్నారు. కాకాని గోవర్ధన్ రెడ్డిపై కేసు నమోదు చేసిన ఒక ఫాల్స్ కేసు అని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గోవర్ధన్ రెడ్డిని నిర్బంధించాలనే ఒకే ఒక ఉద్దేశంతో ఈ ఫాల్స్ కేసు నమోదు చేశారని మండిపడ్డారు. ఈ కేసులో కాకాని గోవర్ధన్ రెడ్డిని ఏ ఫోర్గా చేర్చి కూటమి నేతలు బెయిల్ రాకుండా అడ్డుకుంటున్నారని ఆరోపించారు.
కేసులో అరెస్ట్ చేసి నిర్బంధించి జైల్లో పెట్టడం అన్నది నెల్లూరు జిల్లా చరిత్రలో ఎప్పుడు కూడా చూడలే. అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కొంత సెన్సిటివ్ గా ఉండేవాళ్ళు. ఇలాంటి రాజకీయాలను ఎప్పుడు కూడా ఈ కక్షలు కార్పణ్యాలు ఎప్పుడు కూడా చూడలే. మరి ఈరోజు మనం చూస్తా ఉన్నాం, ఏంటి గోవర్ధన్ రెడ్డి గారి మీద జరిగినటువంటి కేసు, అది ఎప్పుడో రెండు వేల ఇరవై మూడులో ఒక టూ మంత్స్ అక్కడ ఒక మైనింగ్ జరిగింది అని ఆరోపణ. అది ఆ రోజుల్లోనే దాని మీద ఎంక్వైరీ కూడా చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్ అంతా కూడా పర్ఫెక్ట్ గా జరిగిందని కూడా ఆ రోజు ఇవ్వడం జరిగింది, మైనింగ్ సంబంధించినటువంటి ఆఫీసర్. మళ్ళీ అదే ఆఫీసర్ దగ్గర మళ్ళా ఈ రోజు మళ్ళా కేసు పెట్టించి ఒక ముగ్గురు మీద A one A two A three మీద కేసు ఎఫ్ఐఆర్ చేయడం కూడా జరిగింది. ఇందాక రామ్ కుమార్ అన్న చెప్పినట్టు ఆ కేసులో వర్త్ లేక ఆ కేసులో సరిపోదన్నట్టుగా అందులో ఉన్నటువంటి వారందరికీ కూడా యాంటిసిపేటరీ బెయిల్ వస్తా ఉంటే వీటన్నింటినీ కూడా యాడ్ చేసి ఎటువంటి పరిస్థితుల్లో బెయిల్ రాకుండా చేయాలన్న ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఈ రోజు గోవర్ధన్ రెడ్డి గారిని నిర్బంధించాలన్న ఆలోచనతో ముందుకెళ్లడం కూడా జరిగింది. అయితే దీనికి సంబంధించి గోవర్ధన్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా మేము కూడా ఒకటే చెప్పాం, యాంటిసిపేటరీ బెయిల్ అప్లై చేయడానికి ప్రతి మనిషి కూడా ఒక రైట్ ఉంటుంది. సో యాంటిసిపేటరీ బెయిల్ తీసుకుని అంటే విచారణకు రామని మేమేం చెప్పట్లేదు, కానీ విచారణ పేరుతో వీళ్ళు రప్పించి అంటే అక్కడ ఏం లేదు, గోవర్ధన్ రెడ్డి గారు మైనింగ్ చేసింది కానీ, గోవర్ధన్ రెడ్డి గారు సంతకం పెట్టి ఆ మైనింగ్ పర్మిషన్స్ ఇవ్వడం కానీ ఇలాంటి ఏ విధమైనటువంటి గోవర్ధన్ రెడ్డి గారికి సంబంధం లే. కేవలం గోవర్ధన్ రెడ్డి గారు ఆ రోజు అక్కడ ఒక ఎమ్మెల్యేగా మాత్రమే ఉన్నారు. ఆ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ ఆ ఆలోచనతో ఈ పోలీస్ అధికారులు ముందుకెళ్లడం కూడా జరిగింది. యాంటిసిపేటరీ బెయిల్ వచ్చిన తర్వాత తప్పకుండా పోలీసులకు సహకరించడం కానీ పోలీసుల విచారణకు హాజరు కావడం కానీ జరుగుతుందని గోవర్ధన్ రెడ్డి గారు కానీ మేమంతా కూడా చెప్పడం కూడా జరిగింది. అయితే దానికి సంబంధించి ఆ యాంటిసిపేటరీ బెయిల్ అడ్డుకోవడానికి అన్ని విధాలుగా శత విధాలుగా పోలీసు అధికారులు కూడా ప్రయత్నించడం జరిగింది. ఈ రోజు కూడా హైకోర్టులో పెండింగ్ లోనే ఉంది. ఈ క్రమంలో ఈ సుమారుగా యాభై యాభై ఐదు రోజులు గడుస్తా ఉంది. ఈ టైంలో సుమారుగా రేపు జూన్ నాలుగో తేదీన ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం పూర్తి అవుతా ఉంది. సంవత్సరం పూర్తయిన తర్వాత వాళ్ళు దానికి సంబంధించినటువంటి సెలబ్రేషన్స్ చేసుకోవడానికి ముందుకెళ్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, ఈ సంవత్సరం రోజుల్లో కూటమి చెప్పినటువంటి ఒక్క హామీని కూడా నెరవేర్చాల. మీ అందరికీ కూడా తెలుసు ఈ రోజు ప్రజలు ఎంత అసహించుకుంటా ఉన్నారో. ఏదైతే వీళ్ళు చెప్పినటువంటి హామీలు ఒక్కరు కూడా నెర ఒక్కటి కూడా నెరవేర్చక ఈ రోజు తెలుగుదేశం పార్టీ నాయకులు కనుక రోడ్డు మీదకి వస్తే చొక్కాలు పట్టుకునే పరిస్థితి ఈ రోజు ప్రతి ప్రతి సామాన్యుడు కూడా ముందుకు వచ్చే పరిస్థితి కనపడతా ఉంది. ఈ ఈ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు జూన్ నాలుగవ తారీఖున వెన్నుపోటు దినంగా ప్రజలందరూ కూడా దీన్ని తెలుగుదేశం నాయకులను ప్రశ్నించాలా అన్న ఆలోచనతో దాన్ని వెన్నుపోటు దినంగా ఆ రోజు ఆ చేయమని కూడా చెప్పడం జరిగింది. ఈ వెన్నుపోటు దినం అందరం కూడా చేయడానికి ముందుకు వస్తా ఉన్నప్పుడు గోవర్ధన్ రెడ్డి గారు లాంటి కొంతమంది లీడర్లను అరెస్ట్ చేస్తే వైఎస్ఆర్సీపీ వాళ్ళు గమనైపోతారు, పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ మాట్లాడే అవకాశం ఉండదు. ఇలాంటి సందర్భంలో ప్రజలు కూడా భయభ్రాంతులకు గురై ఎవరు కూడా రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉండదు అన్న ఆలోచనతో ఈ విధంగా అరెస్ట్ చేసినాము, ఈ విధంగా మేము తీసుకొని వస్తున్నాము అనే విషయాన్ని ఎక్కడా కూడా చెప్పట్లా, ఒక గోప్యంగానే ఉంచుతా ఉన్నారు. మేము అందరినీ కూడా అధికారులందరినీ కూడా అడుగుతా ఉన్నాం, అసలు ఏం చేస్తా ఉన్నారు, ఎన్ని గంటలకు తీసుకొని వస్తా ఉన్నారు, ఎక్కడికి తీసుకెళ్తున్నారంటే ఇప్పుడు దాకా కూడా సరైనటువంటి సమాధానం ఏ ఒక్కరి నుంచి కూడా రాలా. మీరు ఒకసారి ఆలోచించండి, ఒక కామన్ మ్యాన్ కూడా కొన్ని రైట్స్ ఉంటాయి. మరి అలాంటిది ఒక జిల్లాకు సంబంధించినటువంటి ఒక అధ్యక్షుడు, ఒక ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన అధ్యక్షుడిని అరెస్ట్ చేసి మీరు ఈ రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో ఏ విధంగా ఇబ్బందులు పెడతా ఉన్నారు అనేది చూస్తా ఉన్నారు. ప్రజలందరూ కూడా ఎప్పుడెప్పుడు తెలుగుదేశం పార్టీకి బుద్ధి చెప్పాలా, అనవసరంగా జగన్మోహన్ రెడ్డి గారిని దూరం చేసుకున్నాం, వైఎస్ఆర్సీపీని మనం దూరం చేసుకున్నామనే బాధలో ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు. సో తప్పకుండా వారికి తగినటువంటి గుణపాఠం చెప్పే రోజు ఉంటుంది. జూన్ నాలుగవ తారీఖున వెన్నుపోటు దినంని అందరూ కూడా ఖచ్చితంగా అధికార పార్టీకి ఒక గుణపాఠం తెలిపేలాగా ఆ వెన్నుపోటు దినాన్ని కూడా జరపడం జరుగుతుంది. అదేవిధంగా గోవర్ధన్ రెడ్డి గారి ఇష్యూలో కూడా మాకు చట్టపరంగా కూడా న్యాయస్థానాల పట్ల అందరికి వైఎస్ఆర్సీపీకి ఒక గౌరవం ఉంది. రాబోయే రోజుల్లో గోవర్ధన్ రెడ్డి గారి మీద వచ్చినటువంటి కేసుల్ని న్యాయస్థానాల్లో పోరాటం కూడా జరుగుతుంది. గోవర్ధన్ రెడ్డి గారికి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ కూడా అండగా ఉండడం, కేసులో ఆయన క్లీన్ చిట్ అయి బయట వచ్చేంత వరకు కూడా ఆయనకు వెన్నంటి ఉండడం కూడా జరుగుతుందని మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తాను.